ఇంగ్లీషోళ్లంతా ఇండియా వదిలి వెళ్లిన రోజులు అదే ఇంగ్లాండ్ నుంచి మన దేశ స్త్రీల పవిత్రతని ప్రపంచానికి తెలియజెప్పడానికి ఓ పెద్ద పుస్తకం పొడవాటి పెన్నుతో వస్తున్నాడు ఐదు అడుగుల ఆజానుబాహుడు అతడే ఫ్లవర్ đọc అయ్యా నా పేరు నమ్మకస్తుడు అయ్యా అడ్డిఫ్లవర్ వారు మీతో మద్దు వేయాలని మద్రాస్ ముఖ్యమంత్రి వారు విందు కోసం నైజాబ్ నవాబ్ గారు పొద్దు కోసం పిఠాపురం జమీందార్ గారు మీ కోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ పతి వ్రతలు వాళ్ళ కోసం మై పెన్ ఇస్ బీటింగ్ మై బుక్ ఇస్ వెయిటింగ్ ఆమె ముందు రెండు వేలాడుతున్నాయి అయ్యా అది పవిత్రమైన తాలి మా ఫింగర్ కు ఉండే రింగులా అన్నమాట అయ్యా మీ రింగులో ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు అయ్యా కానీ మా తాలి లంగరేసినట్టు లైఫ్ లాంగ్ అలా ఉడిపోతుంది అయ్యా వాట్ ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ పచ్చి వాట్ మీద వాట్ ఏ థాట్ నమ్మకస్తుడు అయ్యా ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది అయ్యా బిందెల్ అప్రాచుడా పతివ్రతనే అపవిత్రం చేయాలని చూస్తావరా తెల్ల భ్రష్డా బాబు ముదరష్ట పోడా అరే తెలుగు రాదమ్ బాబు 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 వాచ్ పోయిందిరా వాచ్ ఉంది కదా బాబు ఈ వాచ్ కాదు ఇక్కడ ఇక్కడ వాచింది అబ్బా వాచి తే వాచింది ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా డోంట్ లైక్ అని నాకు అండర్స్టాండ్ అయింది ఐఎమ్ సో గ్లాడ్ తినబాయి బాగా తరండి వాటి టేస్ట్ వాటి కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి కాటున్నాయి నమ్మ కష్టం వా హేమి స్మెల్ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దాని పేరు పులసడ్డి పుస్తులంపైన దాని పులుస్తనాలే ఎవరు దీన్ని చేసినది మన జమీందారు గారి అర్థాంగండి ఆవిడ కూడా పెద్ద శీలవతే చెప్తున్నారు జమీందారు గారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని వెంటనే శోభనం చేసుకోవాలి మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోకెత్తండి తెల్ల సచునోడా ఇంత వరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు నన్ను ఎత్తమంటావా ఆగడబ్బా అయ్యా కోకెత్తు కొంగిత్తు అరగూడదండి అయ్యా ముసుగు తీయంటి అరాలి దొంగ సత్యోడా ఈ సలహా మీద పెడతారు ఈ స్ట్రిక్ట్ వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను బీటింగ్ చేస్తున్నారు వాటా పెన్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన ఆరికి సుఖవతులు చూపించే అంబాసిడర్ నండి వాటా పండ్ అమ్మగస్తడు మూర్చ రోగం వచ్చినట్టు ఉందండి ఇదిగో ఈ తాళాలు గుర్తు ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంత చెప్పనండి నువ్వు చెప్పరా దొరగారు ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన అండి వలవండి రాదండి వా ఇది వలవండి ఇది నేను చెప్పిన అండి ఇప్పుడు తినండి ఎలా ఉందండి నా బాగా అంది అదే అండి మనం సుఖవతుల దగ్గరికి వెళ్దామా ఇది ఎవరండి బాబు మా ఊరు ఊరుచిన అనలే గాని అనకూడదండి సుఖవాతలో ఎంత పెద్ద భవనమ్మ స్వాగతం గారు ఏమి సుగంధామరం ఈవిడ పేరండి పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చుక లేహ్యం పాలు ఏ చేయండి ఆనక పనిలో పదికొస్తుంది ఆలస్యం చేయకుండా సోఖావతల్ని చూయించండి ఐ కాంట్ కాంటే పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి బావ దొరగారు వచ్చారే త్వరగా రండి నమస్కారం ఆ పలకరింపుకే మా వాళ్ళు పులకరించింది అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు ఇది తీసుకోండి ఐదు వేల నోటేట్ ఇస్ దిస్ నోన్ సెన్స్ నమ్మకం అండి ఎలా ఉన్నానా ఇంగ్లాండ్ లో ఉన్నానా ఫైట్ అంటే పూతరేకుల నిండుగా ఉండాలి బిస్కెట్ ప్యాకెట్ లో ఓపెన్ గా ఉండకూడదు వేసుకోండి ఫైట్ నేను ఇండియాలో అడుగు పెట్టింది విప్ప సంస్కృతి కోసం కాదు కప్పుకునే గొప్ప కల్చర్ కోసం మహాపతివ్రతాలు ఉన్న దేశంలో మీరు తప్పుగా పుట్టారు చెప్పకండి నీతులు ఎవరది మంచం సుఖవతి వీళ్ళు వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవే అయితే చేసేది కూడా వాట్ ఆర్ సర్వీస్ ప్రతి మగవాడికి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే కనుక ఆకేసి అన్నం పెట్టకపోతే కక్కుర్తి పడి దొరికిన ప్రతి ఇంట్లో దూరి బండి వర్జున అన్నంలో మూత తీసి మరి మూతెడతారు సంసారుల్ని కూడా వ్యభిచారులు చేస్తారు భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళు గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్ప తప్పుదారు పట్టనివ్వకుండా నడిపిస్తున్నా వీళ్ళు ఇంకా గొప్ప నాకొకటే అర్థమైంది సుఖవతుల నిలయం అంటే నిత్యమ్మదాన సత్రం అన్నమాట పాట్ నెత్తిన పెట్టుకుని మొట్టుకుంటే తప్పు అనే వాళ్ళు గొప్ప అయితే వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పే అందరూ ఇంకా గొప్ప వాళ్ళు ఐ లైక్ యు వెరీ మచ్ నాది తెరిపించారు కళ్ళు హాయ్ వాట్ ఇస్ ది హ్యాగింగ్ నో దిస్ ఈస్ ప్లగ్గింగ్ నేను కొట్టాను ఏం చేస్తున్నా నేను